హలో ఫ్రెండ్స్, ఆ కనిపిస్తున్న దేవాలయం ఉంది కదా, ఇది భక్త కన్నప్పకి సంబంధించిన చాలా ముఖ్యమైన టెంపుల్. సాధారణంగా శ్రీకాళహస్తి భక్త కన్నప్ప కథతో చాలా పెనవేసుకుపోయి ఉంటుంది ఆ టెంపుల్ హిస్టరీ అంతా. కానీ భక్త కన్నప్పకు సంబంధించిన మరొక టెంపుల్ కూడా చాలా ముఖ్యమైనది అనమాట. అదే ఆయన పుట్టిన ఊర్లో ఉన్న దేవాలయం. కడప నుంచి తిరుపతి వెళుతున్న రూట్లో రాజంపేట దగ్గరలో ఊటుకూరు అనే విలేజ్ ఉంటుంది. రాజంపేటకు ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఊటుకూరునే ఒకప్పుడు ఉడుమూరు అని పిలిచేవారు. భక్త కన్నప్ప పుట్టిన ఊరుగా దీన్ని చెబుతారు. ఆయన తెలుగువాడిగా తెలుగు చరిత్రకారులు ఇప్పుడు చెబుతూ వస్తున్నారు. దానికి సంబంధించిన కొన్ని శాసనాలు ఈ టెంపుల్లోనే ఉన్నాయి. స్వయంగా భక్త కన్నప్పే స్థాపించిన శివలింగం కూడా ఇక్కడ ఉంది. ఈ టెంపుల్ లోపల ఉన్న విశేషాలు ఏంటో మీకు చూపిస్తాను, పదండి. ఈ గుడి ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే మనకు రెండు పెద్ద విగ్రహాలు కనిపిస్తాయి. ఒకటి ఇదేమో భక్త కన్నప్పది, చూడండి మొత్తం ఆయన పూర్తి స్థాయి విగ్రహం, ఆ పక్కన శివలింగం అనమాట. భక్త కన్నప్పకి సంబంధించిన విగ్రహం ఇక్కడ ఉంటుంది. యువతలు మీకు కనిపిస్తున్న మరొక ముఖ్యమైన విగ్రహం వచ్చి తాళపాక అన్నమాచార్యులది. ఆయన పద్నాలుగు వందల ఎనిమిది ఆ టైంలో పుట్టినట్టుగా హిస్టరీలో రికార్డ్ అయ్యి ఉంది. ఆయన విద్యాభ్యాసం అంతా ఆయన చదువుకుంది ఈ ఊటుకూరులోనని ఆయన గ్రంథాల్లో ఉందన్నమాట. అందుకనే ఆయనకి సంబంధించిన విగ్రహాన్ని కూడా ఈ టెంపుల్లో పెట్టారు. అదేమో అన్నమయ్యది, ఇదేమో భక్త కన్నప్పది. మీరు టెంపుల్ అడుగు పెట్టగానే రెండు విగ్రహాలు మనకి స్వాగతం పలుకుతాయి. ఆ చెప్పొచ్చావులే, ఇది తిన్నడు పుట్టిన స్థలానికి ఏంటి ఆధారం అంటారు కదా అని ఎవరన్నా అడిగితే దానికి సమాధానమే ఇదిగో ఇది శిలాశాసనం. చాలా చాలా పాతకాలం ఉంది. ఈ శాసనం వేసేసరికే ఇది తిన్నడి జన్మస్థలం అని చెప్పి ప్రజలు నమ్మడం మొదలుపెట్టేశారు. ఈ ఏరియాలో పూజలు జరుగుతున్నాయి. ఎంత పాత శాసనం అటు కన్నడలో కానీ ఇటు తమిళ్లో కానీ లేదు. అంటే ఆయా ప్రాంతాల వాడు కూడా తిన్నడు మావాడే, భక్త కన్నప్ప మావాడే అని చెప్తూ ఉంటారు. కానీ అంతకంటే చాలా పాతకాలం శాసనం ఇది. అలాగే ఇక్కడ సుల్తాన్లు పరిపాలించారు, నవాబులు, కన కడప నవాబులు కానీ అంతకుముందు నిజాం నవాబులు కానీ, వాళ్ళ కైఫియత్తులు అంటారు వాళ్ళ ఆర్డర్స్ని. ఆ కైఫియత్తుల్లో కూడా ఉడుమూరులో లేదా ఉటుకూరులో భక్త కన్నప్ప జన్మస్థలం ఉంది, అక్కడ శివాలయం ఉంది, అక్కడ పూజలు జరుపుతున్నారు ప్రజలని పేర్కొన్నారనమాట. ఇంకా అవి తిరుగులేని ఆధారాలు. అంటే తిన్నడు పుట్టిన స్థలం ఇదే ఇదే అని చెప్పి అప్పటికే ప్రజలు నమ్ముతున్నారు. ఇక్కడ అంతకంటే పాత ఆధారాలు వేరే వాళ్ళ దగ్గర లేవు కాబట్టి ఇంక ఇదే జన్మస్థలం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చరిత్రకారులు కూడా నిర్ధారణకు వచ్చారు. ఆ ఇక ఈ దేవాలయాన్ని ఆ విధంగానే చూస్తున్నారు. దానికి సంబంధించిన పాపులారిటీ ఈ మధ్య పెరుగుతుంది. ఇదిగో ఈ శాసనాన్ని మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. ఇదిగో ఈ శాసనం చూసారా ఎంత బాగుందో. దీంట్లో శివలింగం, నందీశ్వరుడు, ఇదిగో తోక నందీశ్వరుడు, ఇదిగో నెలవంక, ఇక్కడ తెలుగు పదాలు, తెలుగు లిపి, శుభమస్తు కనబడుతుందా మీకు? శుభమస్తు. ఇంకా అక్కడి నుంచి తెలుగు పదాలు ఇవన్నీ చాలా పాతకాలపు తెలుగు. ఇది పాతకాలపు దేవాలయం, ఒరిజినల్ దేవాలయం, గర్భగుడి. ఇది తర్వాత ఎక్స్టెండ్ చేశారు. మీకు ఇంకొంచెం ముందుకు వెళితే ఇదిగో పైన భక్త కన్నప్ప శివుడు కళ్ళు పెడుతున్నటువంటి దృశ్యం ఇక్కడ. ఇది ఇక్కడ చూడండి, పాతకాలపు గుడి ఆనవాళ్ళు ఇవి. ఆ ముఖద్వారం చూపించాం కదా, దాని బ్యాక్ సైడ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదేమో కొంచెం ఈ మధ్యకాలంలో డెవలప్ చేసింది. ఇది మాత్రం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, పాతకాలపు దేవాలయం. ఇప్పుడు లోనికి వెళ్ళి దీని విశేషాలు ఏంటో ఇక్కడ ప్రధాన ఆచార్యులు ఉంటారు కదా, ఆయన అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి ఈ ఆలయం గర్భగుడిలోకి మిమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను, రండి. ఇది పైన ఎంత మోడర్న్గా ఉందో లోపల అంత పురాతన కాలమైంది. మీరు చూడండి, ఇది నాగబంధం, ఇది నాగబంధం, ఇది కనపడిందిగా. ఈ పైన శ్రీచక్రం, చాలా చాలా పురాతన కాలమైంది ఇది. అప్పటి నందీశ్వరులు. ఇక్కడ కామాక్షి అమ్మవారు ఉన్నారు. ఇది నందీశ్వరుల విగ్రహం, చాలా పురాతన కాలమైంది. కనబడుతుందా మీకు? చక్క ఎంత చక్కగా చెక్కారు అనేది. ఇక్కడ నుంచి మీరు చూస్తే శివలింగం కనపడుతుంది. మీరు చూస్తున్నారు ఆ శివలింగం దగ్గరికి వెళదాం చూడండి, ఎంత రేర్ అనేది. ఇప్పుడు ఈ రాళ్ళు ఎలాగా తీసుకుని వచ్చి కట్టడం కూడా సాధ్యపడదు. ఇది చూడండి, ఇక్కడికి వెళ్తే కొంచెం చీకటిగా ఉంటుంది. ఇక్కడ ప్రధాన శివలింగం. ఈ శివలింగం అంటే లోపల నాలుగు అడుగులకు ఉంది. తర్వాత కాలంలో ఇవి పానపట్టం ఏర్పాటు చేశారు, కానీ ఇంకా లోపలికి నాలుగు అడుగులు ఉందని చెప్తారు. పడమర ముఖంగా ఉంటుంది. ఇది రేరు, ఇలాంటి శివలింగాలు రేరు. ఇక్కడ అభిషేకం అయిన నీళ్లు ఇలా కిందకి వచ్చి ఈ గోడ అవతలకి వెళతాయి. అవతల ఇంకో శివలింగం ఉంటుంది. భక్తులు ఆ నీటిని తీసుకుని వెళుతుంటారు అనమాట. అది అక్కడి నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను రండి. ఒరిజినల్గా భక్త కన్నప్ప స్థాపించిన శివలింగం దీని అడుగున ఉంది, అంటే దీని లోపల ఉందన్నమాట. అది చాలా కాలం ఉండేదట. ఆ మధ్యకాలంలో కొంచెం ఇలా పగులు రావడంతో, కొద్దిగా పగులు రావడంతో భిన్నం అయిందని చెప్తున్నారు. దానివల్ల ఏమంటే దానిపైన మరొక శివలింగాన్ని ఏర్పాటు చేశారు. దీని లోపల ఒరిజినల్ భక్త కన్నప్ప ఏర్పాటు చేసిన శివలింగం ఉందని చెప్తారు. ఇందాక లోపల చూపించాను కదా మీకు గర్భగుడిలో ఉన్న శివలింగం, అక్కడ జరిగిన అభిషేకాలన్నీ కూడా ఇది అక్కడ కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా? ఆ కన్నం ద్వారా ఇక్కడికి వచ్చేస్తాయి. వాటిని తీసుకుని మళ్ళీ ఈ శివలింగాన్ని అభిషేకించడము, లేకపోతే ఆ నీటిని ఆ తీర్థప్రసాదాల కింద పట్టుకు వెళ్ళడము భక్తులు చేస్తూ ఉంటారట. మీకు అది క్లియర్గా కనిపిస్తుంటుంది చూడండి, అక్కడ ఆ కన్నం కనిపిస్తుంది కదా, లోపల శివలింగంలో జరిగిన అభిషేకాలన్నీ ఇక్కడికి వస్తాయట. ఇంకొకటి చాలా ముఖ్యమైనది, పాతకాలం ఆలయం పైన ఉండే ఈ పద్మం, ఇదిగో ఈ పద్మం అనేదాన్ని తీసి పడిపోవడం ఏదో జరిగింది, దాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఇది బయట ఉన్న శివలింగం ఎదురుగా నందీశ్వరుడు, నందీశ్వరుడి ఈ నందీశ్వరుడు కొత్తగా ఏర్పాటు చేసిందిలేండి. ఎక్కడుందో చూసారు ఈ పద్మం, ఇది ఆలయం పైన ఉండేదట, పాతకాలపు ఆలయం పైన ఉండేదట. అదొక సంప్రదాయం ఈ కళలకు, శిల్పకళకు సంబంధించి. తర్వాత కాలంలో అది పడిపోవడంతో దాన్ని ఇక్కడ ఎలా ఏర్పాటు చేసామని చెప్తున్నారు. చాలామంది అదే పాతకాలం తిరగలని అది ఇది అని అంటున్నారు, కానీ యాక్చువల్ అది కాదు, పాతకాలపు పద్మం ఇది. ఆలయం పైన గోపురం దగ్గర ఉండేదట, అది కిందకి పడిపోవడంతో దాన్ని ఇలా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఏమైనప్పటికీ చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా చక్కగా ఉంది. ఏమన్నా అవకాశం ఉంటే కనుక ఒకసారి రండి. ఇక్కడ రాజంపేట ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీ, రాజంపేట డైరెక్ట్గా వచ్చేయచ్చు. తిరుపతికి కూడా ఒక తొంభై కిలోమీటర్ల దూరం ఇది. కాబట్టి ఏమాత్రం అవకాశం వచ్చి ఈ భక్త కన్నప్ప చారిత్రక ఆధారాలు ఉన్నాయని చెప్తున్న ఈ టెంపుల్ని అయితే ఒకసారి చూడండి.
సంకల్పిత శాంతి కర్మణి ఆదిత్య.